I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఉదంతం దేశం మొత్తాన్ని కదిలించి వేసింది. అలానే సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసుని విచారించాలనేటువంటి కీలక నిర్ణయం తీసుకుంది. సిబిఐ ఆల్రెడీ విచారణ పర్వంలో ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అసలు దోషులు ఎవరు అనే అంశం పైన ఇంతవరకు ఒక స్పష్టత రాలేదు. పైగా కన్ఫ్యూజన్ రోజు రోజుకి పెరిగిపోతుంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఈ ఉదంతాన్ని ఏ విధంగా చూడాలి? అప్పుడు నిర్భయ ఘటన, ఇప్పుడు అభయ ఘటన, దేనికి ఫుల్ స్టాప్ పెట్టలేని నిస్సహాయ స్థితిలో యంత్రాంగం ఉందా? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ పోలీస్ అధికారి రిటైర్డ్ రెడ్డన్న గారు ఉన్నారు. రెడ్డన్న గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఈ కోల్కతా ఇన్సిడెంట్ దేశం అంతా కూడా ఒక సంచలనంగా మారింది. సిబిఐ ఇన్వాల్వ్ అయినాక ఒక క్లారిటీ వస్తుందని అందరూ అనుకున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ తర్వాత కొంత క్లారిటీ వస్తుంది అనుకున్నారు. కానీ ఎక్కడ ఒక అడుగు కూడా ముందుకు పడుతున్నట్టు కనిపించడం లేదు.
ఒకటి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసు మనం అనుకున్నట్టుగా మొత్తం ప్రపంచానికి చెప్తారా?
ఏమంటారు?
ఇది పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఊహాగానాలు ఎక్కువగానే వస్తున్నాయి. ఎందుకంటే వేల సంఖ్యలో యూట్యూబ్స్ అయిపోయినాయి. దాంట్లో ఎవరికి దోచింది వాళ్ళు రాసుకుంటున్నారు. యాక్చువల్గా సిబిఐ ఇన్వెస్టిగేషన్ని సీల్డ్ కవర్లో కానీ వేరే పద్ధతుల్లో కానీ ప్రతి రెండు గంటలకు ప్రతి దినంలో ఏం జరిగే చర్యలను కూడా సిబిఐ సుప్రీంకోర్టుకి సమర్పించాలి. ఒకటి, ఆ సమర్పించే సమయంలో ఎవరికైనా ఈ ఇన్వెస్టిగేషన్ గురించి చెబుతున్నారా? ఇది ఊహాగానం కాదా? ఒకటి, కొన్ని టెస్టులు నార్కో అనాలిసిస్ టెస్ట్ అని, మిగతా టెస్టులు బ్రెయిన్ మ్యాపింగ్ కానీ మిగతా ఏదో ఒక టెస్ట్ చేస్తారు. ఆ చేసిన తర్వాత వాడు ఏం చెప్తున్నాడు, వాడు చెప్పేదానికి ఇన్కోహెరెంటా, అబద్ధం చెప్తున్నాడా, ఎంతవరకు అబద్ధం చెప్తున్నాడు, సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్సెస్ ఏమి, ఆ మిగతా కెమెరాలు అవన్నీ విశ్లేషణ చేసుకుని ఇన్వెస్టిగేషన్ సాగాలి. ఒకటి, మనం అనుకున్నట్టే ఇన్వెస్టిగేషన్లో పురోగతి లేదు అని అను అనుకుందాం. ఏదో పిచ్చాపాట మాట్లాడి మభ్య పెడుతుంది అనుకుంటే సుప్రీంకోర్టు ఊరుకోదు కదా.
అవును,
కొంత పురోగతి మాత్రం లభించే ఉంటుంది.
ఓకే,
కాకపోతే అది పత్రికలకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి వెల్లడిస్తే ఫర్దర్ ఎవిడెన్సెస్ ఎక్కడ డ్యామేజ్ అవుతాయన్న ఉద్దేశంతో దాచిపెట్టి ఉండవచ్చు. అది మనకి ఏదో ఒక విధంగా బయటకు వస్తే తప్ప మనం ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందా లేదా, పురోగతి సాధించారా లేదా అని చెప్పలేము.
అవును,
ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ పాలిటీషియను లేకపోతే పవర్ఫుల్ ఇండస్ట్రియలిస్టో వాళ్ళకి సంబంధించిన పిల్లలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారే అనుకుందాం.
ఓకే,
సపోజ్ ఆ ఇన్వెస్టిగేషన్ యొక్క ఏదైనా లీక్ బయటకు వస్తే వాళ్ళు దేశం వదిలి పారిపోరనేటువంటి గ్యారంటీ ఉందా?
అవును,
కాబట్టి ఇన్వెస్టిగేషన్ గోప్యంగానే ఉంచుతారు కొంతవరకు. అందువల్ల నేను అనుకునేది ఏమంటే, పురోగతి ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు దీన్ని పత్రికల వాళ్లకు రివీల్ చేస్తారు.
అవసరమైన సందర్భంలో మాత్రమే రివీల్ చేసే అవకాశం ఉంది. కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఒక పాయింట్ విదేశాలకు వెళ్ళిపోయేటువంటి అంశం విషయంలో ఇప్పుడు మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఉదంతం కావచ్చు, కొంతమంది వైద్యాధికారులు అక్కడి నుంచి అక్కడ ఆల్రెడీ సేవలు అందిస్తున్న వాళ్ళు సెలవు పైన వెళ్ళిపోయారు, ఇద్దరు ముగ్గురు ఫారిన్ వెళ్ళిపోయారు, కెనడా వెళ్ళిపోయారు అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది.
ఎందుకంటే
సో అటువంటి అవకాశాలు ఉండొచ్చా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం యాక్టివ్గా డబ్బులు సంపాదించాలనేటువంటి నేర ప్రవృత్తి కలిగే ఉండే వాళ్ళందరూ ఏదన్నా రేపు అపవాదో అపనిందో లేదో చేసింది నెత్తిన పడుతుందో అని అనుకున్నప్పుడు వీసాలు తీసి పెట్టుకుంటారు. మనం చూడండి పాలిటీషియన్స్, ఆ ఉన్నిలేవా ఏదో ఒక వీసా ఉంటే మంచిది కదా, ఏదో ఒక వీసా అంటే ఏదో ఒక రాష్ట్రానికో దేశానికో ఏదో దేశానికి పారిపోవడానికి వీలుగా ఉంటుందని.
అవును,
సో ఆ విధంగా ఈ నేర ప్రవృత్తి ఉన్నవాళ్ళు డబ్బులను ఎక్కడైనా మన దేశంలో కాకుండా బయట దాచిపెట్టాలని ఆంక్ష ఉన్నవాళ్ళు ఆ ఆకాంక్షతో ముందుగానే పాస్పోర్ట్లు వీసాలు తీసుకొని పెట్టుకొని ఉంటారు, పోయి స్టాంప్ వేసుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి దుబాయ్కి వెళ్ళారనుకో, అక్కడ మళ్ళీ వీసాకి అప్లై చేసుకోవడం ఈజీ అవుతుంది ఇంకో దేశానికి పోవడానికి. లేదు ఈ వేరే ఇంకో ఫ్రెండ్లీ కంట్రీకి పోయి అక్కడ నుంచి వేరే దేశానికి వితౌట్ వీసానో ఆన్ అరైవల్ వీసానో తీసుకునే అభిప్రాయం ఉంటాయి కాబట్టి, అదే కాకుండా కొన్ని కంట్రీస్కి మనం even without visa you can travel.
visa వెళ్ళిపోయారు.
ఆ విధంగా ప్లాన్ చేసుకుని ఎగిరిపోతే ఏం చేయగలుగుతాం? ఒకసారి దేశం వదిలి పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని భారతదేశానికి తీసుకురావాలంటే బోలెడంత తతంగం. అందువల్ల ఇన్వెస్టిగేషన్ని గోప్యంగా ఉంచుతారు జనరల్గా.
రైట్. మీరు చాలా కేసులు చూశారు మీ సుదీర్ఘ అనుభవంలో. ఈ ఇష్యూలో పర్టికులర్గా సొంత గవర్నమెంట్ అంటే లోకల్ గవర్నమెంటే ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వైద్యాధికారులుగా ఉన్న వాళ్ళని సస్పెన్షన్లో పెట్టాల్సిన వాళ్ళకి వేరే పోస్టింగ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఒక ఇన్సిడెంట్ అంటే రేప్ మర్డర్ అనేటువంటి ఇష్యూని పక్కన పెడితే అదర్ క్రైమ్ చాలా యాంగిల్స్ కనిపిస్తున్నాయి. సో దీన్ని ఎలా చూడాలి? అసలు ఆ ప్రిన్సిపల్ ద్వారానే ఇక్కడ నుంచి విదేశాలకి ఆయన ఎగుమతులు చేస్తున్నాడు, యూజ్ చేసిన సిరంజులు వాడుతున్నాడు, ఆయన ఒక మాఫియా డాన్ అంటున్నారు అక్కడ ఉన్నటువంటి.
నిజము ఉండొచ్చు, ఇది కాకుండా ఊహాగానమై కూడా అయి ఉండొచ్చు. పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలుస్తుంది. ముఖ్యంగా అతన్ని ఎందుకు సస్పెండ్ చేశారు, what are the counts, అది తెలియాలి. సో సస్పెన్షన్ చేసింది ఎందుకు, మళ్ళీ within three days four days revoke చేయడం ఎందుకు?
అవును
ది అంటే ఎంత పవర్ఫుల్ అయి ఉండాలా? ఒక వ్యక్తిని సస్పెండ్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా రివోక్ చేయాలి అంటే ఆయన పవర్ఫుల్ అన్నా అయి ఉండాలి, తప్పులు లేకుండా అన్నా బిహేవ్ చేసి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. మనం చూసుకున్న వ్యవహారం ఇంతకుముందు ఆయన పనిచేసిన హిస్టరీ తీసుకుంటే ఆయన కొన్ని ప్రలోభాలకు లొంగి పనిచేశాడన్నటువంటిది తేటతెల్లమవుతోంది.
అవును
అట్లాంటి పరిస్థితుల్లో ఇతని పైన ఏదో నేరం ఉండి ఉండాలా, లేదు ఇతను ఏదో పవర్ఫుల్ లీడర్ని వెనకాల ఈయనకేదో తెలియని గొప్ప పనిచేస్తూ ఉంటుంది అనేది ఒకటి.
పనిచేస్తున్నా ఉంటారు,
అదే కాకుండా నేర ప్రవృత్తిగా ఉండేవాళ్ళు రాజ్యాన్ని పంచుకుంటే వాళ్ళలో ఒకళ్ళు ఈయనై ఉండొచ్చు, కాబట్టి మనవాడు రివోక్ చేయండి వేయండి అనే ఉద్దేశం అన్నా ఉండాలి.
ఉండాలి. సో ఇప్పుడు ఓవరాల్ ఇష్యూస్ని చూసినప్పుడు ఇదే ప్రభావం, ఇదే ఇన్ఫ్లుయెన్స్ ఇన్వెస్టిగేషన్ మీద పడదా? ఎందుకంటే లోకల్ పోలీసులు టోటల్ ప్రైమా ఫేసి మొత్తం సీన్ ఆఫ్ ఎవిడెన్స్ని మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేసేటువంటి పరిస్థితులకు సహకరించారు కళాశాల మెడికల్ కాలేజ్ యాజమాన్యం కానీ, మిగతా వాళ్ళు కానీ, అలానే లోకల్ పొలిటికల్ సిస్టమ్ కానీ. ఇప్పుడు సిబిఐ ఎంటర్ అయిన తర్వాత దానికి కావలసినటువంటి ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడానికి కానీ, విచారణ సజావుగా ముందుకు సాగడానికి కానీ అవకాశాలు ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయి.
ఉంటాయా?
ఎందుకంటే ఉంటాయి. ఎంతవరకు డిస్ట్రాయ్ చేయగలరు, కొంతవరకే చేయగలరు. ఎందుకంటే ఇది అఫెన్స్.
కానీ అంటే ఏ ఏడు వేల మంది అక్కడ అటాక్ చేసి మొత్తం ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ ధ్వంసం చేశారు, కోర్టు కూడా సీరియస్ అయింది.
అవును,
సో అయినా కలెక్ట్ చేయడానికి, ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడానికి స్కోప్ ఉంది.
కొంతవరకు వీలవుతుంది, కొంతవరకు వీలవుతుంది.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు ఆ ఆ హాల్ని ర్యాన్సాక్ చేయలేదు. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ హాల్ని ర్యాన్సాక్ చేయలేదు.
ఇన్సిడెంట్ జరిగిందో.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేలాల్సింది ఏమంటే ఆ హాల్లోనే ఆమెను రేప్ చేసి మర్డర్ చేశారా, లేదా వేరే దగ్గర ఎక్కడైనా చేసి అక్కడి నుంచి సీన్ ఆఫ్ అఫెన్స్ని దృష్టి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దృష్టి మరల్చడానికి ఇక్కడ తీసుకొచ్చి వేశారా?
ఓకే
ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఇన్వెస్టిగేషన్లో థరోగా ప్రతి ఒక్కరిని ఎగ్జామిన్ చేస్తే సీన్ ఆఫ్ అఫెన్స్లో ఆ వాళ్ళు ఎవరెవరు డ్యూటీలో ఉన్నారు, ఎన్ని గంటలకు, కొన్ని కెమెరాస్ని ఆ విధంగా చూసి చాలామందిని పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేయగలిగితే ఫస్ట్ సీన్ ఆఫ్ అఫెన్స్ని ఫిక్స్ చేయొచ్చు. ఎందుకంటే ఆమె కదలికలు ఒకవేళ కెమెరాలు ఉంటే, లేకపోయినా అది నిర్మానుష్య ప్రదేశం కాదు కాదు కాబట్టి జనసమూహం ఉన్నారు, హాస్పిటల్లో పేషెంట్స్ వస్తున్నారు పోతున్నారు, నర్సులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, డెఫినెట్గా ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకళ్ళు చూసే ఉంటారు.
ఓకే
కాబట్టి ఈ ఎవిడెన్సెస్తో మళ్ళీ సీన్ని డెఫినెట్గా గుర్తించవచ్చు. అదేవిధంగా ఒకవేళ డిస్ట్రాయ్ చేసినా కూడా కొంతవరకు రీకన్స్ట్రక్షన్ లాగా చేసి రాబట్టవచ్చు ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరిగితే.
రైట్. అంటే మీరు అన్నారు సిబిఐ అన్ని విషయాల్ని బయటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదని, బట్ ప్రజల్లో కాన్ఫిడెన్స్ నింపడం కోసం సిబిఐ వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, సిబిఐ అధికారులు ఆ సామర్థ్యం ఉన్నవారు ఉంటారు కాబట్టి న్యాయం జరుగుతుంది అనేటువంటి హోప్ ఇవ్వచ్చా?
డెఫినెట్గా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్లకు ఇప్పుడు సిబిఐకి హండ్రెడ్ పర్సెంట్ సిబిఐ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అని ఈ ఇటువంటి కేసుల్లో I don't think it will happen.
Okay,
ఇటువంటి కేసుల్లో ఇది జరుగుతుందని నేను ఊహించను. కొంతవరకు ప్రభావితం చేసిన వ్యవహారాలు ఉన్నాయి క్రితంలో తీసుకుంటే, కానీ ఇటువంటి కేసుల్లో ప్రభావితం అవ్వరు కారు అనేటువంటిది నా అభిప్రాయం.
గతంలో.
ఎందుకంటే చాలా కేసెస్లో చూస్తే కొన్ని సందర్భాల్లో సిబిఐ కూడా కొంచెం ప్రభావితమయ్యాయి అనే అపనిందను మూటగట్టుకున్నాయి క్రితంలో.
ఓకే,
బట్ ఇప్పుడు ప్రజెంట్ సినారియో అంత దారుణంగా ఉండదు. డెఫినెట్గా ఇటువంటి కేసులు
సో అభయ కేసులో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేటువంటి.
ఎస్ డెఫినెట్గా కొంతవరకు న్యాయం జరుగు న్యాయం అయితే జరుగుతుంది.
రైట్, thank you Reddanna గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది కోల్కతా ఇన్సిడెంట్లో జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు విచారణ జరుగుతున్నటువంటి తీరు, ప్రతిదీ ఫ్రేమ్ టు ఫ్రేమ్ మీడియాకు వివరించే అవకాశం ఉండకపోవచ్చు. కానీ సిబిఐ అక్కడ ఉన్నటువంటి ఆధారాలు, అందుబాటులో ఉన్నటువంటి సాక్ష్యాలు, ఘటనకు సంబంధిత వ్యక్తులతో నుంచి సేకరించేటువంటి సమాచారం, వీటి ఆధారంగా ఖచ్చితంగా నిందితుల్ని ట్రేస్ చేయడానికి మార్గాలు మిగిలే ఉన్నాయని రెడ్డన్న గారు చెప్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాలి. అభయ కేసులో న్యాయం జరగాలని దేశం మొత్తం కోరుకుంటుంది కాబట్టి ఈ విచారణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని ఆశిద్దాం. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.